అయ్యప్ప స్వామి గ్రామోత్సవం సందర్భమున మదనపల్లి నడివీధుల్లో ఒక్కసారిగా ఊరేగింపు చేస్తూ అయ్యప్ప స్వామిని స్మరిస్తూ అందరూ కలిసి ఐక్యతతో చాటుకుంటూ ముందుకు నడుస్తూ మన మదనపల్లి ఖ్యాతికి, మదనపల్లి విలువలను చాటుతూ మనమందరము కలిసి నడుస్తున్న సందర్భమున ఇక్కడ అయ్యప్ప స్వామి భక్తులందరికీ ప్రత్యేక అభినందనలు. మీ సేవలు ఎల్లప్పుడూ జీవితాంతం ప్రతి ఒక్కరికి ఒకటి గుర్తుంటాయి. అదే కాకుండా అయ్యప్ప స్వామి ఆలయానికి ఉత్సవ కమిటీ ఇంత బాగా చేపట్టిన ఉత్సవ కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు. మీ పనితీరు ఈరోజు అయ్యప్ప స్వామి గుడికి మరొకసారి మదనపల్లి కాన్స్టిట్యున్సీకి అంకితం చేసిన చరిత్ర ఈ ఉత్సవ కమిటీది. ఇంకా బాగా మీరు పూజలు చేయించాలా, ఇంకా భక్తులు చాలా మంది రావాలా. ఒక రోజుకి ఇప్పుడు వెయ్యి నుంచి పదహైదు వందల మంది అక్కడ తెల్లవారి కానీ మధ్యాహ్నం సాయంత్రం కానీ పూజలు చేస్తూ వాళ్ళ కోసం అన్ని ఏర్పాట్లు చేశారు. ఐదు వేల మంది ప్రతిరోజు వచ్చేటట్టుగా చూసుకోవాలని చెప్పి నేను ఇక్కడ ఉన్న ఉత్సవ కమిటీకి కోరుతున్నాను. రేపు శాసనసభ్యుడిగా నా నుంచి ఏం అవసరమున్నా నేను మీలో ఒక్కడిగా ఉండాలని చెప్పి సభాముఖంగా మాటిస్తూ మనమందరం కలిసి భారతదేశ ఐక్యతకు, దేశ విలువల కోసం మనమందరం కలిసి నడుం బిగించి నడవాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ శరణమయ్యప్ప. అందరూ కలిసి నడవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
నాయకత్వం, జహాన్ గారి నాయకత్వం, జహాన్ గారి నాయకత్వం.